Hi friends, mixie wire కాలిపోతే చేంజ్ చేయడం ఎలా ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఇక లూజ్ కాంటాక్ట్ ఉండి ఇట్లా మధ్యలో వైర్లు ఫెయిల్ అవుతాయి. బాగా తుంపి అటు ఇటు పెట్టడం వల్ల ఇట్లా అటు ఇటు షేకింగ్ చేస్తేనే కాల్ అవుతుంది, లేకపోతే కాలు కాదు. అది ఎక్కడన్నా లూజ్ ఉండి వైర్లు తెగిపోయి ఆ ప్రాబ్లం వస్తుంది అన్నమాట. మనం బాగా ముడేసి ముడేసి పెట్టడం వల్ల లూజ్ ఉండేసరికి అవి ఇట్లా వైర్లు కాలిపోతాయి. మనం అటు ఇటు ఊపినప్పుడు మనకు అది ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sampath enterprises sircilla. అయ్యో చూసిరా వైర్లు ఎట్లా అంటుకుంటున్నాయి,
మిక్సీ వైర్ ఎలా కాలుతుందో చూడండి.
ఇవే వైర్లు ఇట్లా లూజ్ కాంటాక్ట్ ఉండి ఇట్లా వైర్లు ప్రాబ్లం లేస్తాయి. ఇట్లా ప్రాబ్లం జరిగినప్పుడు మనం ఎప్పుడైతే విడిచిపెట్టి అయితే ఉరకద్దు, తొందరగా బంద్ చేసుకోవాలి.
ఈ వైర్లు ఇలా కాలుతున్నాయా, ఏం చేయాలో ఈ వీడియోలో చూపిస్తా.
ఇట్లా రెండు జాగాల్లో వైర్ను చేంజ్ చేసుకోవడం. ఇగో వైరింగ్ క్లాంప్ ఉంటుంది, కొత్త వైర్ తీసుకోవాలి. ఆ వైర్లకి క్లాంపులు ఒత్తుకోవాలి. ఇవే క్లాంపులు రెండు ప్రెస్సింగ్ ఒత్తుకోవాలి, ఒకటేమో ఎర్తింగ్ వైర్కు రౌండ్ ఒత్తుకోవాలి. ఇది ఎర్తింగ్ వైర్ రౌండ్ది ప్రెస్సింగ్. రెడ్నైతే మెయిన్ స్విచ్కు మధ్యలో ఇచ్చుకోవాలి, మధ్యలో అట్లా. ఈ వైర్ ఇక్కడ జాయింట్ పెట్టుకోవాలి. న్యూట్రల్ వైర్ అయితే బాడీకి ఎర్తింగ్ ఇచ్చుకోవాలి. బాడీకి ఎక్కడైనా పర్లేదు, ఇట్లా ఇచ్చుకోవాలి.
ఎర్తింగ్ వైర్ ఇట్లా బాడీకి ఇవ్వాలి.
ఇట్లా ఇచ్చుకున్న తర్వాత మనం ఏం చేయాలి, మంచిగా అది ఫుల్ టైట్ చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు షాక్ కొట్టకుండా ఈ ప్రాబ్లం ఆపుతుంది అన్నమాట. ఎర్తింగ్ వైర్ అది. రెండు వైర్లు మిగిలినవి ఉంటాయి కదా, ఒకటి మెయిన్ వైరు, ఒకటి ఇందులో న్యూట్రల్ వైరు, రెండిట్లను కలిపి రెండు న్యూట్రలను ఓవర్లోడ్ స్విచ్కి ఇచ్చుకొని దీన్ని ఫిట్ చేసుకోవాలి.
ఓవర్లోడ్.
వెనక బ్యాక్ కవర్ ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మాకు నేరుగా కాల్ చేసినా కూడా మీకు ప్రాబ్లమ్స్ గురించి వివరించి చెప్తాం, మీరు చేసుకుంటా అంటే. ఇప్పుడు ఓకే, సక్సెస్ అయిపోయింది ఇది. Okay, success.